Hello friends, good evening. Welcome to Sarika cool videos. So friends, Flipkart నుండి కొన్ని lipsticks ఆర్డర్ చేశాను. ఇది కాంబో ఆఫర్ కింద వచ్చిందనమాట. కాస్ట్ వచ్చేసి one sixty rupees including delivery charges కలిపి టూ హండ్రెడ్ రూపీస్ ప్రైస్కి నాకు ట్వెల్వ్ పీసెస్ ఆఫ్ lipsticks అనేటివి వచ్చాయి. సో ఇవి బాగుంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవి మ్యాటీ ఇంకా క్రీమీ lipsticks అనమాట. చాలా బాగున్నాయి, ఇంకా రివ్యూస్ కూడా చాలా బాగుందన్నమాట. చాలామంది తీసుకున్నారు. The best product అని చెప్పేసి నేను ఆర్డర్ చేశాను. సో నాకు అనిపిస్తుంది ఇవి బాగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. చూద్దాం అసలు ఎలా ఉన్నాయి lipsticks అనేది. చూస్తున్నారు కదా, సో ప్యాక్ పైన ఈ రకంగా ఉందన్నమాట, A D S అని చెప్పేసి. ఇప్పుడు చూద్దాం అసలు lipsticks ఎలా ఉన్నాయి లోపల. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయన్నమాట lipsticks అనేవి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. అసలు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందనేది చూద్దాము, అసలు క్వాలిటీగా ఉన్నాయా లేవా అనేది. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నాకైతే ఇవి బాగానే ఉంటుంది అనిపిస్తుంది. నేను ఇప్పుడు ఇది ఓపెన్ చేసి ఒకసారి నా హ్యాండ్ పైన వేసి చూస్తాను. చూడండి ఫ్రెండ్, చూడడానికైతే చాలా బాగుంది, చాలా క్రీమీగా అనిపిస్తుంది అనమాట. స్మూత్ టెక్చర్తో ఉంది. ఇప్పుడు నేను హ్యాండ్ పైన వేసుకొని చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది. The best product అని అయితే నేను చెప్తాను, ఎందుకంటే ఈ ప్రైస్కి టూ ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి టూ హండ్రెడ్ రూపీస్కి అంటే చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్పేసి నేను చెప్తాను. చూడండి, ఇంకా ఇందులో స్మూతింగ్ టెక్చర్ అని ఇచ్చారు. Long lasting and moisturizing formula contains vitamin A and E కూడా ఉందన్నమాట. ఇంకా anti ageing complex and U V filter for optimum protection అని చెప్పేసి ఇచ్చారు. సో సో ఫ్రెండ్స్ ఓకే, పర్వాలేదన్నమాట. ఇవి క్వాలిటీ lipsticks. ఇంకా చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఇలా హ్యాండ్ పెన్ వేయగానే చాలా స్మూత్గా పడింది అనమాట. చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఇప్పుడు. సో ఇదేంటి అంటే కలర్ ఎసెన్స్ అని నేను ఇంతకుముందు కొనుక్కున్నాను, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సో దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను.
ఇది ప్యూర్ హెర్బల్ అనమాట. ఈ కలర్ ఎసెన్స్ అనేది చూస్తున్నారు కదా, సేమ్ ఇప్పుడు నేను తీసుకున్న లిప్స్టిక్ కూడా సేమ్ ఇలాగే ఉంది. ఇది లిబోని అని నేను నార్మల్ షాప్లో తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ మూడు లిప్స్టిక్స్కి నేను డిఫరెన్స్ చూపిస్తాను. ఇది నేను ఆర్డర్ చేసిన లిప్స్టిక్ చూడండి, పైన వేసింది కలర్ ఎసెన్స్, ఇంకా కింద వేసింది ఇప్పుడు నేను ఆర్డర్ చేసుకుంది, మిడిల్లో ఉంది నేను షాప్లో తీసుకుంది అనమాట. సేమ్ కలర్ ఎసెన్స్ లాగే ఉంది ఇది తీసుకున్న లిప్స్టిక్. సో ఇప్పుడు నేను వేసుకొని నేను చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, lipsticks అయితే చాలా బాగున్నాయి, మీరు చూసారు కదా. ఎవరికైనా కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.